అందరికీ నమస్కారం అండి. నా పేరు పరంగి విష్ణువర్ధన్. మేము Ramcides CropScience Private Limited company నుంచి వచ్చాము. నేను మార్కెటింగ్ ఆఫీసర్గా చేస్తున్నాను. మన రైతు గారు వచ్చేసి ఈ విసోమాక్స్ అనేది వాడడం జరిగింది ఈ పంటలో. ఈ వాడిన తర్వాత ఎట్లా ఉందనే రిజల్ట్ కూడా ఒకసారి మన రైతు మాటల్లో విందాము. మొత్తం కూడా ఈ విసోమాక్స్ 5 ఎకరాలకు వాడటం జరిగింది. మీరు ఎప్పుడు వాడారు, మీ పేరు చెప్పండి ఒకసారి. ఎట్లా ఉంది?
నా పేరు చెడుమట్ట సత్తయ్య అండి. నేను ఎకరానికి ఒక బుడ్డి తెచ్చి కొట్టాను. మంచిగా రిజల్ట్ బాగుంది. కాయ దిగింది, ఇంకా కూడా ఉంది చేను, ఇంకా ఎదుగుదల ఉంది. మళ్ళా కొట్టాలనిపిస్తుంది. బాగుంది సార్ ఇది. ఈ పంతనం మందు అడుగు మందు పెట్టే పని లేకుండా మంచిగా అనిపిస్తుంది. ఇగో కాయలు కూడా ఉన్నాయి. 15 రోజులు కొట్టి మళ్ళీ ఒక 10 రోజులు కొట్టాలనుకుంటున్నా. రిజల్ట్ బాగా అనిపిస్తుంది.
మీరు ఇటువంటి ఎదుగుదల ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు మొదటిసారి
ఇదే మొదటిసారి కొట్టడం ఈ మందు. దీనివల్ల కొద్దిగా మాకు మందు అడుగు కట్ట పెట్టిన విలువ ఇస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇది వాడటం వల్ల మనకి డిఏపి కూడా అవసరం లేదు, మంచిగా ఉంది.
అవసరం లేకుండా మంచిగా ఉంది. నల్లదనంగా మన జబ్బు వేరే జబ్బులు లేకుండా మంచిగా ఉన్నాయి, బాగుంది. ఈ మందు వాడితే బాగుంటుంది.
అందరు వాడచ్చు.
అందరూ వాడచ్చు. రిజల్ట్ ఎమ్మటే కనపడుతుంది. 10 రోజుల తర్వాత కనపడుతుంది. 5 రోజులు అంటే కాని రాలేదు. ఆ తర్వాత ఇప్పుడు చూపించాం.
మీ పేరు చెప్పండి ఒకసారి.
చేపట్ట సత్తాయండి.
కొంపెల్లి మండలం.
కొప్పేది మండలం మునుగోడు.